జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరులుగా పెరిగెను తెలుసా. చిట్టి ఎలుకను ఎక్కి గట్టి కుడుములు మెక్కి చిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా.
ఒక పదేళ్ల పాటు చేయడం అనేది మామూలు విషయం కాదు. యూత్ అందరూ కలిసి ఆ జయగణేశ వినాయక ఉత్సవ కమిటీ లాగా ఏర్పాటు చేసుకొని వాళ్ళకి సంబంధించినటువంటి ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా అందరూ కలిసిమెలిసిగా వినాయక గణపతి నవరాత్రులు చేస్తూ ఉంటారు. ప్రస్తుతానికి మనం ఇక్కడ నిజాంపేటలో ఉన్నాము. దాని అసోసియేషన్కి సంబంధించిన సభ్యులతో పాటు ఎవరైతే సహకారాలు అందిస్తున్నారో వాళ్ళు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. పూర్తిగా ఇక్కడ ఏం జరుగుతుంది అనేది తెలుసుకుందాం. ఎవరెవరు దీంతో పాల్గొంటారు, ఎలా ఆహ్వానిస్తారు, అదేవిధంగా ఈ పదేళ్లలో వచ్చిన మార్పులు, వినాయకుని విగ్రహాలలో మార్పులు కానీ లేకపోతే ప్రజల్లో వచ్చిన మార్పులు, పూర్తిగా సమాజంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని ఆ వాళ్ళు ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళతో మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎన్ని ఇయర్స్ అయింది మీరు మొదలుపెట్టి?
మేము స్టార్ట్ చేసి పదేళ్ళు అవుతుందండి. మేము ప్రతి ఇయర్ కూడా మా ఫ్రెండ్స్ అందరు సపోర్ట్ చేసి, ఎవరు ఉన్నా లేకపోయినా, ఇద్దరున్నా నలుగురున్నా ఎంతమంది ఉన్నా సరే అందరం కలిసి వాళ్ళ ఈ టైం దాకా తీసుకొచ్చినాం. మేము ఎంత ఇబ్బందులు ఉన్నా దేవుడి దయ వల్ల దేవుడు మమ్మల్ని కాపాడంటే ప్రతి ఇయర్ ఎవరో ఒకరు సపోర్ట్ చేస్తూనే వచ్చారు. అదేవిధంగా ఈసారి PR.నాయుడు అన్నగారు అన్నదాన కార్యక్రమానికి మొత్తం పన్నెండు వందల నుంచి పదిహేను వందల మంది దాకా అన్నదాన కార్యక్రమం మొత్తం అన్నగారే చేయబడింది. దానివల్ల స్పెషల్గా thanks చెప్తున్నాము. కాబట్టి ప్రతి ఇయర్ ఎవరో ఒకరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే చేసే వాళ్ళు కూడా ఎనర్జీకి ఇంకా చేయాలనిపిస్తుంది. మన హిందూ తత్వాన్ని కంపల్సరీ కాపాడాలనుకుంటున్నాం మేము ఇట్లానే. దేవుడి దయ వల్ల ప్రతి ఇయర్ ఇట్లానే ఈ పదేళ్ళు కాదు ఇంకొక వందేళ్ళు అయినా అలానే మూవ్ అవ్వాలని మా మేము తరం, మా తర్వాత తరం, తర్వాత తరం ఎవరైనా సరే ఇట్లానే ఒక యూనిటీగా చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరున్నా ఎక్కడున్నా మంచి జరగాలని కోరుకుంటున్నాం తప్ప ఏం లేదు. దేవుడి దయ వల్ల ఇప్పటి వరకు అయితే పదేళ్ళు బాగా జరిగినాయి, చిన్న చితక లాంటివి ఏం లేకుండా ఇంకా ఇలానే మూవ్ అవ్వాలని కోరుకుంటున్నాం. మా యూత్ తరపున అందరి తరపున స్పెషల్ thanks చెప్పుకుంటున్నాం PR.నాయుడు అన్న గారికి. ఇలానే ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
ఈ సంవత్సరం అయోధ్య సంబంధించిన ప్రతిరూపం పెట్టారు వినాయకుడితో. అంటే ఇంతకు ముందు ఎటువంటి రూపాలు ఉన్నాయి?
ప్రతిసారి ఏదో ఒకటి నార్మల్గానే వస్తున్నాయి, కానీ ఈసారి ఏంటంటే అయోధ్యని ఒక మేము హిందూ తత్వం కాబట్టి కంపల్సరీ మేము ప్రతిసారి ర్యాలీ చేయడం ఇలాంటివి చాలా జరిగినాయి. మా హిందూ తత్వాన్ని కాపాడేది ఆ అయోధ్య రాముడే. కంపల్సరీ ఆ రాముడినే నిదర్శనంగా తీసుకొని మేము ఈసారి బొమ్మను తెచ్చుకున్నాము. కంపల్సరీ మాకు వినాయకుడు, రాముడు మా హిందూ తత్వం ఇట్లానే కొనసాగాలని చెప్పి ప్రతిదీ కోరుకుంటున్నాము.
ఇది ఏదైతే జై శ్రీరామ్ అని చెప్పేసి దేశవ్యాప్తంగా అందరూ కూడా అయోధ్యని ఎంత పూర్తిగా దైవభావంతో చూశారో, ఆధ్యాత్మిక భావంతో చూశారో, అదే ప్రతిరూపాన్ని మేము ఈ సంవత్సరం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి కమిటీకి సంబంధించినటువంటి సభ్యులు మనకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమానికి ప్రధానంగా సహాయ సహకారాలు అందించినటువంటి పిఆర్ నాయుడు మనకి అందుబాటులో ఉన్నారు. పిఆర్ నాయుడు మనకి సుపరిచితులు, రాజకీయాల్లో యాక్టివ్గా కనిపిస్తూ ఉంటారు, ప్రతి చోట చూస్తూ ఉంటాం. అయితే ఈయన ఆధ్యాత్మిక సేవలు కనిపించారు. ఒకసారి ఈ వేరియేషన్ ఏంటనేది మనం ఒకసారి ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి పిఆర్ నాయుడు గారు.
ఇది వేరియేషన్ అంటే ఏం లేదన్న, రాజకీయానికి ఎటువంటి సంబంధం లేదు, దేవుడికి సంబంధించింది. నా తమ్ముళ్ళందరూ కష్టపడి పది సంవత్సరాలు కష్టపడ్డారు. ఈ సంవత్సరం దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు. ఆ అవకాశం కోసం నేను సపోర్ట్ ఇచ్చాను. దీంట్లో రాజకీయం ఎటువంటి ఇది లేదు.
ఓకే, అంటే రాజకీయాల్లో నిత్యం టెన్షన్లో ఉండేటువంటి మీ నాయకులు ఇలాంటి కార్యక్రమాలు పాల్గొన్నప్పుడు ఎలాంటి వేరియేషన్ ఉంటుంది?
మరి వేరియేషన్ అంటే ఖచ్చితంగా ఇది కంపల్సరీ తమ్ముళ్ళ కోసం మరి ఆ మాత్రం వేరియేషన్ తీసుకోవాలి, లేకపోతే మనం ఇబ్బంది పడతాం. కాబట్టి దేవుడు మన అందరం ఉండాలి, మన ప్రజలు మొత్తం కాపాడుకోవాలి. కాపాడుకోవాలి మొత్తం తరపున ఉండాలని.
ఇది పూర్తిగా ఏదైతే ఉందో ప్రజలందరూ కూడా సమానంగా అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, దేవుడి సేవలో కూడా పాల్గొంటూ ఉండాలి. మానసిక ఒత్తిడిని ఉపశమనంగా మనం ఆధ్యాత్మిక సేవలో ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయాల్సిన ఆవశ్యకత ఉంటుంది. తప్పకుండా దీన్ని ఆదర్శంగా తీసుకొని ఎవరైతే వినాయక మండపాల్లో కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటారో వాళ్ళకి ఇలాంటి యువతకి తప్పకుండా ఇలాంటి నాయకులు సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే వాళ్ళు కూడా జోష్తో ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. ఏదైతే ఒక ఆధ్యాత్మిక తత్వాన్ని కాపాడాలనుకునే భావనతో ముందుకెళ్ళేటువంటి యువతకు ఇది ఒక ఆదర్శప్రాయంగా చెప్పుకోవచ్చు. తప్పకుండా అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పది అని చెప్తూ ఉంటారు. అన్నదాన కార్యక్రమాల్లో కూడా ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేయాలి, దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి, ఎక్కడ కూడా వేస్ట్ చేయకుండా. ఫుడ్ మనకి ఎంతోమంది ఇటీవల చూసాం, ఫ్లడ్స్ వచ్చినాయి అనేక చోట్ల అన్నానికి అల్లాడిపోయిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు జరిగినప్పుడు KUKATPALLYNEWS నుంచి కూడా మనం ఒక అప్పీల్ చేస్తూ ఉన్నాం. ఏదైతే అన్నదానాన్ని జరిగినప్పుడు కూడా పూర్తి స్థాయిలో దాన్ని ప్రసాదంగా స్వీకరించి ఎక్కడ కూడా వేస్ట్ కాకోకుండా కాపాడాల్సిన బాధ్యత ఎవరైతే తింటూ ఉంటారో, పార్టిసిపేట్ చేస్తూ ఉంటారో ఆ ప్రజలకు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. Over to studio.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ.
లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరులుగా పెరిగెను తెలుసా. చిట్టి ఎలుకను ఎక్కి గట్టి కుడుములు మెక్కి చిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా.
గం గణపతి గం గణపతి గం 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 గణపతి.
జై జై గణేశ జై కొడత గణేశ జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ అడిగేస్తా గణేశ అభయమివ్వు బుజ్జి గణేశ. నందేమో నాన్నకి సింహం మీ అమ్మకి వాహనమై ఉండలేదా? ఎలకేమో తమరికి నెమలేమో తంబికి రథమల్లే మారలేదా? పలు జాతుల భిన్నత్వం కనిపిస్తున్నా కలిసుంటూ ఏకత్వం బోధిస్తున్నా, ఎందుకు మాకీ హింసావాదం, ఎదిగేటందుకు అది ఆటంకం. నేర్పరం మాకు సోదర భావం, మార్పులు మాలో కలిగేలా ఇవ్వు భరోసా.
గం గణపతి గం గణపతి గం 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 గణపతి.
జై జై గణేశ జై కొడత గణేశ జయములివ్వు బొజ్జ గణేశ. హై హై గణేశ అడిగేస్తా గణేశ అభయమివ్వు బుజ్జి గణేశ.
గణేష్ మహారాజ్కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
తీసుకో పండు.